అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల పదిహేను వందలకైతే కీలక అప్డేట్ రావడం అయితే జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేయండి, చివరిదాకా చూడండి. లైక్ మాత్రం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోద్దు. నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకి సంక్రాంతి కానుకగా ఈ యొక్క మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు అయితే ప్రభుత్వం అయితే వేయబోతుంది అనమాట. సో పదిహేడవ తేదీన మరొకసారి ప్రభుత్వం మరలా క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేయబోతుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, అచ్చెన్నాయుడు వీళ్ళందరూ అయితే పాల్గొని ఏవైతే ఇంకా అమలు చేయవలసిన పథకాలు ఉన్నాయో, అంటే కొత్త సంవత్సరం వచ్చింది, ఒక్క పథకం కూడా మీరు అమలు చేయలేదని అటువైపు వైసీపీ ధ్వజమెత్తడం అయితే జరుగుతుంది. జగన్ ప్రభుత్వం ఉంటే ఈ పాటికి మహిళల ఖాతాలో అమ్మఒడి డబ్బులన్నీ వేసేవారు. ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కానీ ఓన్లీ పెన్షన్లు పెంచడం, అన్న క్యాంటీన్లు పెట్టుకోవడం, కరెంటు బిల్లులు పెంచుకోవడం తప్ప పథకాలు ఏమీ విడుదల చేయట్లేదని జగన్ గారు అయితే మొన్న బహిరంగంగానే వీరికైతే వ్యతిరేకత అయితే తెలియజేయడం అయితే జరిగింది. అయితే ప్రభుత్వం ఈ సంక్రాంతి రోజున లేదా సంక్రాంతి ఈ జనవరి నెలలోనే ఒక పథకాన్ని అయితే అమలు చేయాలనేది ప్రభుత్వం అయితే ఎదురైతే చూస్తుంది. అదేంటంటే మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు. సో ఇందులో పెన్షన్ వచ్చేవారిని తీసేస్తారు, అలాగే అభయహస్తం పెన్షన్ ఉన్న వాళ్ళు తీసేస్తారు, అలాగే ఎవరైతే గ్రామాల్లో పదివేలు సంపాదిస్తారో యానిమేటర్లో, డ్వాక్రా ఎవరైతే ఈ ఈ ఆశా వర్కర్లో ఎవరైతే వీళ్ళు ఉంటారో వీరిని తీసేయడం జరుగుతుంది. సో మిగిలింది ఎవరైతే ఉంటారో చదువుకునే పిల్లలందరూ తీసేస్తే మిగిలిన వారు ఎవరైతే మహిళలు ఉంటారో పెళ్ళైన వారు వారికి మాత్రమే ఇవ్వడం అయితే జరిగిద్ది అనుకుంటున్నాను. సో వారికి మాత్రమే ఇస్తారనుకుంటా. సో పద్దెనిమిది సంవత్సరాల నుండి పంతొమ్మిదో సంవత్సరం వచ్చి యాభై తొమ్మిదో సంవత్సరం ఉన్న ఎవరైతే మహిళలు ఉంటారో చదువుకోలేని ఇంటికిలో ఉండి పని చేసుకునేవారు, ఏ ఉద్యోగం లేని వారు, వారికి నెలకి పద్దెనిమిది వేలు, అది సంవత్సరానికి జగన్ గారు ఉన్నప్పుడు పద్దెనిమిది వేలు ఇచ్చేవారు. ఇప్పుడు దాన్ని విడగొట్టి పదిహేను వందలుగా చేయడం అయితే జరిగింది. సో ప్రభుత్వం దాన్ని అయితే ఇస్తుంది అనమాట. సో మనకి అప్లికేషన్ అనేది మ్యాక్సిమం పదిహేడవ తేదీ నుంచి అయితే విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. పదిహేడవ తేదీని కానీ విడుదలైతే Aadhaar card, ration card, photo, bank account, caste certificate లాంటివి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. నేటివిటీ సర్టిఫికేట్ లాంటివి అవి ఇస్తే ఖచ్చితంగా ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు అయితే చేస్తుంది. చూద్దాం మరి. ఉచిత బస్సు అనేది ఏమో ఉగాది కట్టారు, ఉన్న పథకం మాత్రం ఇదే. సో దీన్నైనా అమలు చేస్తారో లేదో చూడాలి. ఆ తల్లికి వందనం మాత్రం జూన్కి మార్చేశారు. సో ఈ నెలలో కొత్త సంవత్సరం మొదటి నెలలో ఏ పథకాన్ని అమలు చేస్తారో మనమైతే వెయిట్ చేయాలి. ఓకే, ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.